హలో ఫ్రెండ్స్, నేను రీసెంట్గా పెట్టిన వీడియోస్లో మామిడి అల్లం పచ్చడి మా మమ్మీ అయితే మా మమ్మీ స్టైల్లో పెట్టారు అని చెప్పాను కదా. ఇవాళ ఆ మామిడి అల్లం పచ్చడిని మనం టిఫిన్స్లో వాటిల్లో కొంచెం స్వీట్గా అల్లం పచ్చడి టైప్లో ఉంటుంది కదా, అది చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ అలాగే అది మనకి టిఫిన్స్లో వాటిలో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవాళ ఆ పచ్చడినే నేనైతే చూపిస్తున్నాను. మనం చేసుకున్న మామిడి అల్లం పచ్చడిని ఇలా కొంచెం అయితే తీసుకోవాలి. కొంచెం మామిడి అల్లం పచ్చడి తీసుకున్న తర్వాత దాంట్లోకి షుగర్ని అయితే యాడ్ చేయాలి. కొంచెం ఎక్కువ స్వీట్ తినాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ షుగర్నే వేసుకోండి. మా మమ్మీ అయితే స్వీట్గా తింటారు బాగా, సో అందుకని షుగర్ కొంచెం ఎక్కువ వేస్తుంది. ఇలా షుగర్ కూడా వేసిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. మనకి మనం ఎంత పచ్చడి అయితే తీసుకున్నామో ఆ క్వాంటిటీకి తగ్గట్టు వాటర్ అయితే పోసుకోండి. మేమైతే కరెక్ట్గా వాటర్ అన్నీ వేసుకొని కలుపుతున్నాము. ఈ పంచదార మొత్తం కరగాలి, అలాగే పచ్చడి కూడా మనకి మెత్తగా అయితే అవ్వాలి. అప్పటిదాకా బాగా అయితే కలుపుకోవాలి. మా మమ్మీ కలిపారు చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది మనకి. మేమైతే ఇలాగే టిఫిన్స్లోకి వాటిల్లోకి అయితే ఇలాగే తింటాము. అండ్ అలాగే మనం మసాలా దోశలు వేసుకోవాలన్నా ఎగ్ దోశలు వేసుకోవాలన్నా కొంచెం ఈ పచ్చడిని కూడా అయితే అందులో యాడ్ చేసుకోవచ్చు. అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవాళ నేను అది కూడా మీకు ఇందులోనే చూపిస్తున్నాను చూడండి. మేము టిఫిన్లోకి ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో ఇలాగ దోశ వేసేసుకోవాలి ఫస్ట్. దోశ వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న అల్ల పచ్చడి అయితే ఉంది కదా, ఆ అల్ల పచ్చడిని అయితే ఇందులో వేసుకోవాలి. మా మమ్మీ కారం ఎక్కువ తినరు కాబట్టి ఇది ఎంత పంచదార వేసి స్వీట్గా కలిపినా మా మమ్మీ ఎక్కువ తినరు. సో అందుకని చెప్పి కొంచెమే వేసాను నేను. ఇలా ఈ మామిడల్ల పచ్చడి వేసిన తర్వాత ఒకసారి అలాగా మొత్తం దానికి పట్టేలాగా మొత్తం అయితే స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఎగ్ని అయితే వేసుకోవాలి. మేమైతే ఎగ్ దోశ కోసం ప్రిపేర్ చేస్తున్నాము. ఇలా ఎగ్ని వేసుకొని ఎగ్ మొత్తం స్ప్రెడ్ చేయాలి దోశ మీద. స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక 1 మినిట్కి మనకి ఎగ్ అయితే కొంచెం కాలుతుంది కదా దోశ ఇటు సైడ్, దాన్ని మళ్ళీ టర్న్ చేసుకొని ఇంకొక సైడ్ కూడా నీట్గా అయితే కాల్చుకోండి. మేమైతే ఇలాగా తింటూ ఉంటాము అల్ల పచ్చడి వేసుకొని, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం నూనె వేసేసుకొని ఇప్పుడు దోశ కాలింది కదా, ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకుందాము. నేనైతే దోశని టర్న్ చేసేటప్పుడు చిన్న హోల్ అయితే పడింది. దానికి మా చెల్లి అయితే చూడు ఎలా వేస్తున్నావో, నీకు దోశలు వేయడం కూడా రాదు అని చెప్పి అయితే అంటూ ఉంది.
చూడండి, దోశ చక్కగా కాలిపోయింది కదా. ఇప్పుడు ఈ దోశలోకి మనం ఇందులో అల్లం పచ్చడి వేసాం కదా, అయినా కానీ మళ్ళీ కొంచెం అల్లం పచ్చడిని అండ్ అలాగే మేమైతే కొంచెం పల్లీలు అలాగే శనగపప్పు రెండు వేసుకొని చట్నీ అయితే ప్రిపేర్ చేసాము. ఆ చట్నీని రెండింటిని కలిపి తింటుంటే టేస్ట్ ఉంటుంది, మామూలుగా ఉండదు. మనకి ఇవి మార్నింగ్ టైంలో మనం ఇది కలిపి ఉంచుకున్నాము అంటే టిఫిన్స్కి వాటికి ఎప్పుడైనా చట్నీ అలాంటివి ఏమీ లేనప్పుడు ఇది వేసుకొని తినేయచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలకి కూడా చాలా నచ్చుతుంది. అండ్ అలాగే మామిడి అల్లం కూడా హెల్త్కి మంచిది కాబట్టి మనకైతే ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలాగైతే ట్రై చేసి చూడండి.